హాయ్ అండి. మీ పేరు?
హాయ్ అండి. నా పేరు వైదేహి అండి.
వైదేహి గారు ఏం చేస్తూ ఉంటారు?
నేను హౌస్ వైఫ్ అండి.
హౌస్ వైఫ్. వంటలు బాగా చేస్తారా?
పర్వాలేదు, బానే చేస్తాను.
బాగా
ఎక్స్‌పీరియన్స్ ఉంది.
మీ వారికి మీరు చేసిన స్పెషల్ రెసిపీ ఏంటి?
అన్ని స్వీట్స్ ఇష్టం.
ఇష్టమైన రెసిపీ? మీరు చేసే స్వీట్ చాలా బాగా చేస్తారు. ఓకే. సో, సీరియల్స్, మూవీస్ లాంటివి చూస్తారా?
నాట్ ఇంట్రెస్టెడ్.
అస్సల వాటి జోలికే వెళ్ళరు.
ఇంట్రెస్ట్ ఉండదు.
కాంట్రవర్షియల్ అయిపోతదని ఆలోచిస్తున్నారు అంతేనా? మీ వారిని ఏమని పిలుస్తారు మీరు?
ఏవండని పిలుస్తాము.
ఏవండి అనే పిలుస్తారా? మా కోసం ఒక మంచి పాట పాడరా?
అన్నమాచార్య కీర్తన పాడమంటారా?
ఏది పాడినా మాకు సంతోషమే. Come on.
నారాయణతే నమో నమో భవ నారద సన్నుత నమో నమో నారాయణతే నమో నమో మురహర భవహర ముకుంద మాధవ గరుడగమన పంకజనాభ మురహర భవహర ముకుంద మాధవ గరుడగమన పంకజనాభ నారాయణతే నమో నమో ఆదిదేవ సకలాగమ పూజిత యాదవకుల మోహన రూప ఆదిదేవ సకలాగమ పూజిత యాదవకుల మోహన రూప వేదోద్ధరా తిరువెంకటనాయక వేదోద్ధరా తిరువెంకటనాయక నాదా ప్రియతే నమో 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 నాదా ప్రియతే నమో నమో నారాయణతే నమో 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 నమో.
Okay. Thank you so much అండి. చాలా బాగా పాడారు. ఇంతకీ మీకు సామెతలు తెలుసా?
Thanks అండి. అంతగా ఏం తెలియదండి.
అందితే సిగ అందకపోతే కాళ్ళు అనే సామెతని ఎలాంటి సందర్భాల్లో వాడతారు?
పిల్లలు ఎప్పుడైనా మాట వినలేదనుకోండి, బుజ్జగించి చెప్తాము. అలా కూడా వినలేదనుకోండి, ఇప్పుడు ఇంకా ఇదిగా చెప్తాము.
ఓకే. మంచి example. Thank you. Thank you so much.
Okay అండి.
Okay.